స్పీకర్ సార్, మీరు విశేషమైన అనుభవం కలిగిన సీనియర్ మెంబర్ సార్. మీరు గతంలో చాలా ఉన్నతమైన పదవులు కూడా చేస్తున్నారు. మేము సిన్సియర్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్, దయచేసి రికార్డులు తెప్పియండి. ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి, ఎన్నిసార్లు మంత్రులు అంత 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 ఎక్సైట్ అయ్యి మాట్లాడితే ఎట్లా సార్ మంత్రులు? Sir, the essence of democracy, దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మూడు మంది ఉన్నారు. The essence of democracy, the beauty of discussion in assembly sir is discussion, debate, dissent. Sir, opposition అనేది మాకు we will have our say, the government will have its way. That is that is the essence of democracy.
Please సరే ప్రాబ్లం కానీ రిపీట్ చేయకుండా చెప్పు
దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేది సార్, మంత్రులకి సంయమనం ఉండాలి, రిస్ట్రైంట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్కి. అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు, ఇస్తానని చెప్పిన మాటలు, హామీలు కాని హామీలు మేము ఎత్తి చూపుతాం.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి.
దయచేసి దయచేసి ప్రకాష్ రెడ్డి గారు, స్పీకర్ గారితో ఒకటే ఒకటే రిక్వెస్ట్, మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి.
విన్నాను విన్నాను కదా మీరు చెప్పేది విన్నాను.
ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్. మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు. ప్లీజ్ ప్లీజ్.
నిబద్ధత ఉండాలి. గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నామో నిబద్ధతతో మాట్లాడాలి. ఏంటి అధ్యక్ష ఇది? ఏమనుకుంటున్నారు? ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నారా? లేచిన దగ్గర నుంచి చూస్తున్నాం అధ్యక్ష, ప్రతి స్టేట్మెంట్.